హాయ్ అండి, welcome to my YouTube channel. So మొత్తం bigg boss సీజన్ 8 జరిగిన ఎపిసోడ్ హైలైట్ పాయింట్ మనం డిస్కస్ చేస్తాం. మొత్తం కావ్య అయితే వచ్చింది, ఫన్ ఎంటర్టైన్మెంట్ చేసింది, కొంచెం బాగా పర్ఫార్మెన్స్ అయితే చేసింది. ఓవరాల్గా నేను జరిగిన ఎపిసోడ్లో కావ్య పర్ఫార్మెన్స్ బాగుంది, స్వీట్గా గమ్మత్తుగా. సో నేను జరిగిన రెండు టాస్క్లో కూడా మా పరిహారం అయితే ఓడిపోయారు, బీబీ పరిహారం అయితే గెలిచారు. సో ప్రైజ్ మనీ ఇంక్రీజ్ అవుతూనే ఉంది, ఒక్కరైనా ఓడించట్లేదు. నిన్న జరిగిన ఎపిసోడ్లో నిన్న ఇద్దరు వచ్చా, ఇద్దరు వాళ్ళు ఓడిపోయారు. ఇవాళ నిన్న మన జరిగిన ఎపిసోడ్లో ఇద్దరు వచ్చా, ఇద్దరు ఓడిపోయారు. మొత్తం నలుగురు వచ్చా కూడా బీబీ మా పరిహారం నుంచి అందరు ఓడిపోతున్నారు. కానీ ఒక్క గేమ్ గెలిచి అమౌంట్ తగ్గించచ్చు కదా. అసలు ఎందుకు టాస్క్ పెట్టారంటే ఇప్పుడు 50,000 కన్నా ఎక్కువ, 50 లక్షల కన్నా ఎక్కువ వస్తుంది అమౌంట్. తగ్గించడం కోసం bigg boss పెట్టాడు దాని టాస్క్. కానీ దీనిలో కూడా బాగా ఆడి గెలుస్తూ ప్రైజ్ మనీ ఇంక్రీజ్ చేస్తున్నారు. అంటే ఇక్కడ మళ్ళీ ట్విస్ట్ కూడా ఉంటుంది, బాల్ ట్విస్ట్ ఉండదు కానీ 50 లక్షల కన్నా ఎక్కువ ఉండకపోవచ్చు. ఓకే, మేబీ ఎందుకంటే ఏమంకా పర్ఫార్మెన్స్ ఉన్నాయి కదా, 4-5 ఉన్నాయి, ఇంకా 3 రోజులు 4 రోజులు ఉన్నాయి కాబట్టి ఒకవేళ బాగా ఎక్కువ అమౌంట్ పెట్టి తగ్గించే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మొత్తానికైతే కావ్య వస్తూ వస్తూనే ఒక ఇంటిమేషన్ ఇచ్చింది, నువ్వు కష్టపడడానికి ఫలితం ఉంటుంది అని. ఏం ఇంటిమేషన్ అంటే తన వే ఆఫ్ తన పాయింట్ ఆఫ్ వ్యూలో తను మాట్లాడుతుంది. ఇప్పుడు బయట సోషల్ మీడియాలో ట్రెండింగ్ ఎలా ఉందో తెలుస్తుంది తప్ప రియల్ వర్డ్స్ పన్నా లేవని కావ్యకి తెలియదు. సో మొత్తానికైతే ఇప్పుడు టఫ్గా అయితే ఫైట్ అయితే జరుగుతుంది గౌతము నిఖిల్ మధ్య. జస్ట్ 1000 ఓట్స్ డిఫరెన్స్ ఉన్నాయి, ఎక్కువ టూ మచ్ ఓట్స్ కూడా డిఫరెన్స్ ఏం లేవు. సో ఇప్పుడు మేబీ ఏమి జరగచ్చు, ఈరోజు గెలవాలనుకున్న వాళ్ళు రేపు ఓడిపోవచ్చు. సడన్గా ఓటింగ్ పెరిగి పెరిగి నిఖిల్కి ఓటింగ్ తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ స్పెసిఫిక్గా చూసుకుంటే నిఖిల్ గౌతమ్ చూసుకుంటే కొందరు మనోడా కాదా అనేది కొందరు ఆలోచిస్తారు. సో నిఖిల్ ఏమో మైసూరు, గౌతమ్ ఏమో ఆంధ్ర. సో ఇలా ప్లాన్ చేసుకుంటే ఒకవేళ గౌతమ్కే ఎక్కువ ఛాన్స్ అయితే ఓటింగ్ ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ అలా తీసుకుంటే ఆడియన్స్ లేదా ఆడియన్స్ మన వాళ్ళు అట్టే ఉంటారు కదా, మన తెలుగు ఆడియన్స్ అంటే ఎవరైనా రాని మనకు మంచోళ్ళు అయితే దగ్గర తీసుకుని ఆలోచిస్తారు కాబట్టి అలా స్పెసిఫిక్ తీసుకుంటే నిఖిల్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు కూడా 70% 60% అయితే నిఖిల్ గెలిచే అవకాశాలు ఉన్నాయి, 40% మాత్రం గౌతమ్కి ఉన్నాయి. జస్ట్ డిఫరెన్స్ జస్ట్ 1%. మేబీ ఏమైనా జరగకపోవచ్చు, ఉండొచ్చు, హౌస్లో నుంచి గెలిచవచ్చు, గెలకపోవచ్చు. బట్ వాళ్ళిద్దరిలోనే టాప్ 1 టాప్ 2 ఉంటారు కంపల్సరీగా. సో నేను జరిగిన పర్ఫార్మెన్స్ అయితే కావ్య బాగా పర్ఫామ్ చేసింది అయితే టాస్క్ ఓడిపోయింది. మళ్ళీ తర్వాత గంగాధర ఏదో bigg boss చెప్పారు, తను ఆల్రెడీ సీరియల్స్లో ఫేమస్ కదా, తను వచ్చింది. కానీ వాళ్ళిద్దరు మళ్ళీ ఓడిపోయారు. చిన్న చిన్న టాస్క్లు కూడా ఓడిపోతున్నారు. ఇంకా బిగ్ బాస్లో వస్తే అసలు వాళ్ళు టాస్క్లు ఆడతారా? సో ఇది మొత్తానికైతే పెట్టిన 2 టాస్క్లు ఓడిపోయారు. కొంచెం ఫన్నీ ఎంటర్టైన్మెంట్ చేశాడు అవినాష్. సో మొత్తాన్ని చెప్పుకోవాలంటే అవినాష్ ముందు అవినాష్ తర్వాత బీబీఎం చూస్తే కామెడీ అయితే బాగా పెరిగింది. ఫన్నీగా అవినాష్ వచ్చిన నుంచి అంతకుముందు కామెడీ ఉండేది కాదు, సప్పడిగా ఉండేది. కామెడీ వస్తే కానీ కామెడీ ఉంటేనే కదా ఏదైనా చూడబుద్ధి అవుతుంది. సో అవినాష్ రావడం వల్ల కొంచెం కామెడీ వచ్చింది, అందుకే టాప్ 5లోకి వచ్చాడు బాగా గెలిచి, ఓట్ బాగా కాదు కానీ. సో మొత్తానికైతే ఇది ఓవరాల్ జరిగిన ప్రాసెస్ నేను జరిగిన. సో మొత్తానికైతే ఇంకా 3 డేస్లో అయితే ఎవరు విన్నర్ తెలిసిపోతుంది అఫీషియల్గా. సో ఈ మెగా ఈవెంట్కి రామ్ చరణ్ గారు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి అని టాక్. సో మొత్తానికి ఓవరాల్ రివ్యూ ఇది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my video.